వరంగల్లో పార్లమెంట్ అభ్యర్థులపై సైబర్ నేరగాళ్ల ఫోకస్. అప్రమత్తంతో వాళ్ళలో పడకుండా బయటపడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్య. ఏఐసిసి నుండి మాట్లాడుతున్న బీఫామ్ రెడీ పంపిస్తున్నాం, 76,000 రూపాయల అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయండి అంటూ నేరుగా అభ్యర్థికి కాల్ చేశారు. వెంటనే అలర్ట్ అయి గాంధీ భవన్కు ఫోన్ చేసి ఆరా తీసిన కడియం కావ్య. సైబర్ నేరగాళ్లు గాంధీ భవన్ నుండి అభ్యర్థుల లిస్టు సేకరించినట్లు సమాచారం. దాదాపు కాంగ్రెస్ అభ్యర్థులు అందరికీ ఎరవేస్తున్న సైబర్ మోసగాళ్లు. అప్రమత్తంగా ఉండాలని పార్టీ శ్రేణులు అభ్యర్థులకు సూచించిన ఏఐసిసి.
అన్న, మీకు సైడ్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నాగరాజ్ సార్ నాయకత్వం నాగరాజ్, అందరూ నాగరాజ్ సార్ నాయకత్వం జై కాంగ్రెస్,
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై కాంగ్రెస్.